గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ గతంలో గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు పట్టణ ప్రాంతాల్లో కావచ్చు ఏ శుభకారం జరిగినా ఎటువంటి వేడుకైనా కూడా తుపాకీ రాములు లేని జరగకపోయేది ఏ పండుగలైనా కూడా తుపాకీ రాములు వాళ్ళ ఇళ్ళకు వచ్చేవాడు కానీ ప్రస్తుతం తుపాకీ రాములు కనబు కనబడకుండా అయిపోతున్న పరిస్థితి అసలు ఎందువల్ల ఇలా జరుగుతుంది ఖమ్మం జిల్లాలో చాలా సంవత్సరాలుగా తుపాకీ రాగుడిగా పేరుగాంచిన ఎంకన్న మనతో పాటు ఉన్నాడు పదిహేను ఏళ్ళుగా గ్రామీణ ప్రాంతాల్లో తుపాకీ రాముడు పేరు సంపాదించాడు పిట్టల దొరక పేరు సంపాదించాడు ప్రస్తుతం ఆయనతో మాట్లాడారు వెంకన్న గారు ఎలా ఉన్నారు ఏం చేస్తాం సారు ఇక అత్త మామూలు పెళ్లి చేసిన అప్పులు పడి వచ్చినండి మత పెళ్లి చేసిన మా మామూలు పెళ్లి చేసిన మా అత్త పెళ్లికి ఎప్పుల పొల వచ్చింది బోగంగమ్మ గుడి తల్లి అంకమ్మ పప్పు రామక్క పప్పు తిమ్మక్క సాకల అంకమ్మ సాకల సలవమ్మ బొల్లా పొలమ్మ ముడతా రాగమ్మ ముడతా అంకమ్మ ఇంకా ఉన్న సంగమ్మ ఎరకలు ఎల్లమ్మ కుమ్మల పొలమ్మ పాగమ్మ పూజమ్మ గడమ్మ నల్గమ్మ ఎవరి రాజమ్మ ఇచ్చా వేరమ్మ యాలాడి ఎంకమ్మ కప్పర్ గోవిందమ్మ కల్లం పెంటమ్మ రాజ ఎంకమ్మ బొడ్డు ముత్తమ్మ అంత మంది వచ్చారు మా అత్త పిలుపు చూస్తాం అమ్మ రానే వచ్చి మా పెరట్ల దిగిరని గుమ్మెట్ నుంచి పది పుట్టు తీసిన ఇంటి ముంగల పాత్ర ఈ తనక పాత్ర పెట్టిన ఎసరం ఎక్కువ మంట తక్కువ జిమ్మాకు గంట తుమ్మాకు విస్తరుల తాలిబు ఉల్లిగడ్డ పుట్టు అమెరికా తలపెట్టి కట్టించిన మిగతాకులు ఇస్త్రాలు తాత కాకులు తొంగ దూలాలు ఊరికంటి వాసాలు వాన వస్తే వలవాలంటది గాలి వస్తే గలగాలంటది వాహనం వస్తే నా బంగారు లేచి ఊరవతరం పడిపోద్ది ఎక్కడ పండించిన పంటలు ఎక్కడనే పండించిన తాత తహసీల్దారి మా మామ జమీందారి నేను సర్దాదారిని పెద్ద పెద్ద రాజకీయ నాయకులే ముఖ్యమంత్రి కూడా జీవితాలు ఇచ్చేది నేనే మార్తీ కార్లు ఉన్నాయి టాటా సోములు ఉన్నాయి ఏదో వండలు ఉన్నాయి గాలి మోడలు ఉన్నాయి ఎల్లి కార్లు ఉన్నాయి అన్ని ఉండక మరి ఇంత దూరం ఎందుకు వచ్చిన వెంకరు రాముడు అంటే అత్తమ్మా పెళ్లి చేసి అప్పుల పడి వచ్చిన మా అప్పుడు ఆయన మాకు దయాదర్భం మాకు లేదు మా అప్పుడు ఆయన మొన్న మెలవడు చనిపోతే లక్ష యాభై రూపాయలు పెట్టా అన్న అప్పు వచ్చి జింతానికి తిండి లేదు కదా మాకు దయ చూపించే ఏ ఆత్మ నాయన ఇట్లా రోడ్డు మొదల తిరుగుతున్నా పేదో అని మీరు సల్లగా ఉండాలి జయం కొడుకులు బిడ్డలు సల్లకొండి కోడి సంపదలు కలిగి నూటికి పండుగత్తి జయం కలిగి మా అప్పు సల్లగా ఉండాలి జయం మాయా మన సత్యనాపురం సత్యనామపురం దండు సురేష్ గారు మొత్తం మోహలాల్ గారు రామూర్తి గారు ఇపోతే రెడ్డి పెదంకి రెడ్డి మా వీళ్ళ రాజకీయ నాయకులు ఓటు మొత్తం వేసుకురు మాతో ఓటు మొత్తం వేసుకురు సీటు మొత్తం తీసుకురు మా మరి అప్పుడు అప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మీరు వెళ్ళినప్పుడు విలేజ్ లో అంతా కూడా బాగా ఆనందించారు ఎట్లు ఇండ్లు ఇస్తున్నామని చెప్పారు డబ్బులు ఇస్తా అని చెప్పారు ఎకర భూములు ఇస్తా అని చెప్పారు మాయ మాటలు చెప్పారు మా బతుకులు లాస్ట్కి ఎట్లా అయిపోయినాయి ఏం జాతం దేవుషత్తు వల్ల ఇట్లా బతున్నాయి ఆయన మా అప్పుడు సల్లగా ఉండాలి అంటే ఎంత మంది ఉంటారు మీరు మీలాగా ఇట్లా ఒకసారి ఒక్కనే ఉన్నా వీళ్ళ మా మామొక్కడు ఆయన పాప ఎద్దు గట్ల పాపాయన ఒక ఉంటాడు మామంటే వరుస మామైతాడు ఆయన వందలో మరపాయ పోతాడు కూలి చూస్తుండడు అయి సంవత్సరం సంవత్సరం ఇటు మొత్తం పోవడం ఆరు పొల గోల్లకూడ అటుపోతెళ్ళి మన్నిగూడవ స్వేరు కాంపల్లి గోలపాడు పోలేపల్లి అసలు ఇట్లా మీకు పెట్టల దొరలాగా తిరగాలని ఎందుకు అనిపించింది ఎవరు ఇప్పటి నుంచి కాదు మా తాతలు ముత్తాతల తాతలు మా వృత్తిది కొల వృత్తి మా దగ్గర గోళ సన్న సాగల మంగళ పొత్తు ఇంటికి రాదు విత్తు తారు మా వృత్తి ప్రకారం మేము చేసుకుంటాం అమ్మాని అడక తండం కానీ లంజతనం దొంగతనం చేసేవాళ్ళం కాదు మేము రోడ్డు మీద పది రూపాయలు కానీ అయ్యా మీ వాస్తవాన్ని తీసుకొని ఇస్తాం ఆ మంచోడు మంచివాడు దయ వింటున్నావు ఐదు పది తోడు దయ లేకపోతే వెళ్ళిపోతారు అదే సార్ మాకు కావాల్సింది నీ పరిస్థితి ఏంటి కుటుంబం ఎట్లా ఏం లేదు సారు మాకు ఇల్లు లేదు స్థలం లేవు ఏం లేవు ఉన్నది నలభై ఐదు గదల స్థలం నాకు ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ పెద్ద కొడుకు పెళ్లి చేసిన పెద్ద కొడుకు తన కొడుకులు నడుపు కొడుకు చెప్తా ఒక కొడుకు ఒక కొడుకు పుట్టిండు బూందరు పట్టబేయుండు ఇక బిడ్డకు ఒక బిడ్డ ఆ బిడ్డని పల్లె కూడా వేసిన మా బతుకులు సార్ ఆస్తులు అంతస్తులు భూములు ఏం లేవు నా బిడ్డల మీద ప్రహానులు ఏం చెప్తున్నా మా దాతలు ఎవరు మీరు ఎవరు మాకు ఇంతవరకు ఎవరు సహకరించట్లేదు అప్పుడు కేసీఆర్ భూములుస్తామని చెప్పిండు మూడు సంవత్సరాలు వేలిండు కోట్లు కోట్లు సంపాదించుకుంటూ కళాకారులందరికీ ప్రభుత్వం సహకరిస్తుంది కదా మరి మీది కూడా ఒక కళ అని మీరు చెప్పలేదా మాది కూడా కళాకారులు మేము చెప్పిన సార్ చెబుతున్నా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు కళాకారులు అంటే నుంచి కాదు ఎప్పటి నుంచో మా తాత తో ఉంది బాగా తలాంటిది అంత కథలు చెప్పేది బుర్ర కథలు చెప్పేది ఆ ఈ టీవీలు వచ్చిన కానించి షెల్పోలు వచ్చిన కానించి మా మాటలు ఎవరు పట్టించుకోవట్లేదు ఎవరో వెనకటోళ్ళు సూచన వాళ్ళు పాప ఎవరు ద్వారా అని శాస్త్రం పోకుండా వాళ్ళు దయలు ఇస్తారు దయా ధర్మం అంతే బలా చేసింది ఏం లేదు మహాపురమాయ సినిమాలు వచ్చాక మీ ప్రాబ్లం సినిమాలు మొత్తం వచ్చిన కానీ ఇసలు మామూలు ఎవరు పట్టించుకోవట్లేదు మా తాతలు తాతలు భావో తరలేదు సినిమాల్లో కూడా చాలా క్యారెక్టర్లు పెట్టేవాళ్ళు గట్టి అవకాశాలు రాలేదు రాలేదు సార్ ఇక్కడ హైదరాబాద్ కూడా పోయా నేను హైదరాబాద్ టీవీ టీవీ కూడా ఎక్కినా ఎక్కడెక్కడ తిరిగినా తిరిగినా గానీ అందరూ పట్టించుకోలేదు ఇక ఏం చేస్తాం ఇట్లా ఎట్లా వచ్చింది నా పరిస్థితి సార్ సంవత్సరాల నుంచి ఎట్లా ఉంటున్నా ఇప్పుడు నేను పదిహేను సంవత్సరాలుగా సార్ తిరగబట్టి ఆ పదిహేను సంవత్సరాలు కాబట్టి ఇదే నా వృత్తి ఇది పోతే ఏం లేదు మా ఆమె పెద్ద పని జరిగితే మూడు లక్షలు పెట్టి హైదరాబాద్ లో కారు గు ఆటో గుద్దు పోతే వయసు రాజశేఖర్ అంటే లింగాలేక ఉన్నప్పుడు నా ఉమ్మను బతికిచ్చుడు లింగా గారంటే ఒక్క సందరం పెడితే హైదరాబాద్ పంపించుండు అంబులెన్స్ మూడు వేల ఐదు రూపాయలు గేడు అంబులెన్స్ డాక్టర్ మొత్తం దొంగలు పేర్లు చెప్పుకోవడం మనం వన్ని చెప్పుకోవడం అన్ని సొమ్ముది వాళ్ళు డబాలు కట్టుకొని కోర్టు కోడు చంపాల్చుకుంటారు మన బతుకులు ఆహారం చేస్తున్నాయి ఏం చేస్తావు ఏం పోతే ఏం రా వెయ్యి రూపాయలు కట్టు మీ ఆమెకు ఆపరించి చేస్తారు ఆవిడ పట్టబావని చెప్పిండు ఆ నుంచి ఉమ్మసా మమతా పోస్మా ఉస్మా పైన ఉస్మా పోతే సార్ అంటే ఇలాంటి సారు మా ఆమెకు ఆక్షన్ జరిగింది అంటే మీది ఖమ్మం జిల్లా అంటున్నావు బాబు మరి అక్కడ చేర్చుకోవాలంటే కదా లేదు సారు ఇక్కడ తరంగా చెప్పారని చెప్తే పెద్ద ఆఫారిని చెప్తే పదిహేడు కుట్లు పడ్డాయి కడపల పేగులు మొత్తం తీసి బయటి పైన పెట్టారు మొత్తం వయసు నీళ్ళు పెట్టి కడిగారు బాబు నీ పేరు ఏం పేరు అంటే నా పేరు ఎంకన్నా సారు మీరు ఎవరు సత్యనారాయణం ఖమ్మం జిల్లా రోజు మళ్ళా అండి అంటే సంతం చేస్తావు బాబు అంటే సార్ అని అడిగిన సత్యనాయ భద్ర సౌందరూ అన్నప్పుడు నాకు దుఃఖం వచ్చింది ఒకటే కొడుకు దేవాత ఉండవు నా పైన పైన పరమాత్ముడి కింద భూలక్ష్మి పంట ధర్మం అని అప్పటికప్పుడు సంతకం పెట్టిన సంతకం పెట్టిపోతే బాబు రెండు ఏళ్ళ రూపాయలు కత్తులు కొనుగోచ్చుకుంటాం ఆపరేషన్ చేస్తాం బతిలో బతికింది చచ్చిపోతే నాకు సొంతం లేదు ఇంటికి వచ్చిన మా నాలుగు కింద ఒక్కొక్క దోమ ఈ మాస మాసిన దోమలు నానా ఇలాంటి సంగతం లేదు రెండు వేలు రూపాయలు అడిగారు కత్తుల గురించి మరి మీరు ఇంత ఇంత ఏజ్ వచ్చింది మీకు మీ భార్య కూడా హెల్త్ బాగాలేదు అంటున్నారు పిల్లలు మంచి సెటిల్ అవుతున్నారు మరి ఎందుకు మీరు ఇంకా డ్రింక్ చేస్తున్నారు ఏం చేస్తాం సార్ మా బతుకులు ఏమన్నా మరి చెప్పు మూడు రూపాయలు కొంచెం పెద్ద రామూర్తి గారు నారాయణ గారు కృష్ణ భాస్కరు ఒక వందకు మూడు రూపాయలు వడ్డి ఒక నెలకి ఒక వందకు మూడు రూపాయలు వడ్డి అట్ల బట్టకొచ్చి వడ్డికి వడ్డీకి తిరగ కోట్లు కోట్లు అయ్యి బాగుపడుతున్నారు వాళ్ళు మా బతుకులు ఎట్లయి అయిపోయింది అప్పుడు మా నాన్న గొల్లది రెండు కొంటల స్థలం మేము ఐదు అందడం వల్ల మేము అయితే ఆ స్థలంలో పంచుకుంటే ఏం వచ్చింది మనిషికి ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది గజాల స్థలం వచ్చింది దాంట్లో ఒక పాగ ఒకటి వేసుకున్నాం వచ్చి దేవేంద్రెడ్డి గారు వచ్చిండు రెడ్డి గారు వచ్చిండు వచ్చు ఇకలాంగులకి ఆరు వేల రూపాయలు డబ్బులు ఇప్పిస్తా వికలాంగులకి ఆరు వేలు ఇప్పిస్తున్నాడు ఆడోళ్ళకి రెండు వేల ఎనిమిది రూపాయలు నెల నెలకి డబ్బులు పెంచే డబ్బులు వేస్తున్నాడు బియ్యం సన్న బియ్యం వేస్తాను అవన్నీ మాకు ఏం చెప్పట్లా సారు ఓటు మొత్తం వేసుకున్నా కొన్నాడు ఇప్పుడు పై మిట్ ఎక్కి తిరుగుతుండు మా బతుకులు ఇట్లా చేసిపోతుండో సారు మరి ఏం చేస్తాం ఓటు మా ఇప్పుడు వచ్చే ఎలక్షన్ లో మళ్ళీ ఏమంటుండు మీకు ఓటుకి లక్ష రూపాయలు ఇస్తా పదివేలు ఇప్పిస్తాయి భూములు ఇప్పిస్తా ఇప్పిస్తా ఇప్పుతా అని చెబుతుండు అన్ని మాయ మాటలు చెప్తుండు సారు ఇక మా బతుకులు ఎత్తులు అయిపోయింది మా దారి ఎవరు చూసేవాళ్ళు ఎవరు లేరు మా అప్రమేయాలి ఆకలిస్తుంది సార్ ఇక అన్న మొత్తం మీద పదిహేను ఏళ్ళుగా ఖమ్మం జిల్లాలో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ వినోదం పంచినటువంటి తుపాకీ రాముడు పరిస్థితి అయితే అగమ్యకోచనంగా ఉంది కుటుంబం కూడా నడవని పరిస్థితుందని తను వేదన చెందుతున్నాడు దాతలు ఎవరైనా అతనికి సహకరిస్తే ఎంతో మేలు జరుగుతుందని అతనైతే కోరుకుంటున్నాడు ఇది ప్రత్యేకంగా పాశ్వత కిరణ్ ఖమ్మం